హాయ్ ఫ్రెండ్స్, ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఈ వీడియోలు చేస్తున్నాను, మీరు వేరేగా ఆలోచించద్దు. ఎలా కూల్ అవుతుందిరా ఈ వేడంతా? ఎంత తిట్టినా ఎలా తిట్టాలరా మిమ్మల్ని? మార్నింగ్ ఓపెనింగ్లో బౌలింగ్ సిరాజ్కి ఇచ్చారా? వాళ్ళు సెట్ అయిపోయారు అప్పటికే, వాళ్ళు వచ్చేసి సెట్ అయిపోయారు. మూడు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందల లోపల ఎట్లనో అలౌట్ చేస్తారని యాక్చువల్గా అనుకున్నా నేను. తీసుకెళ్ళి సిరాజ్ చేతిలో పెట్టాడు బౌలింగు. ఎవడు? ఇంకెవడు, మన మహానుభావుడు ఇండియన్ కెప్టెన్ రోహిత్ శర్మ. ఒరే రోహిత్ శర్మ, నీకు ఏమైందిరా? నీకు అసలు బేసిక్గా ఏమైంది నాకు నాకు తెలియట్లేదు. అంటే టెస్ట్ స్టాటిస్టిక్స్ అవన్నీ ఎప్పుడు గెలుకుతా నేను, లాగి మొత్తం లాగి చూస్తా టెస్ట్ స్టాటిస్టిక్స్ అన్నీ. ఎప్పుడో ఒకసారి ఎప్పుడో బీసీ కాలంలో ఎప్పుడో డబుల్ సెంచరీ ఎప్పుడో కొట్టినట్టున్నావు, తర్వాత ఇంకోటి ఏదో ఎప్పుడో ఏదో ఒక సెంచరీ ఏదో కొట్టావు. అదే ఒకటే twenty twenty four world cup ఒక అది అది నిజంగా చెప్తున్నాను, దేవుడి దయ, దేవుడు దయ తలిచి ఏదో ఆ వరల్డ్ కప్ ఒకటి వచ్చింది నీ చేతికి. ఇంకా చాలరా నాయన, మీరు వెళ్ళండిరా, మీరు చాలరా, మీరు వెళ్ళండిరా బాబు, మీరు బయటికి వెళ్ళండిరా. పొద్దున లేచిన దగ్గర నుంచి మీ స్కోర్ బోర్డు చూడటం అనేది ఒక టార్చర్ లాగా ఉంది మాకు. నువ్వు ఏం ఆడావు, నువ్వు మూడు రన్లకు అవుట్ అయ్యావా, నువ్వు నాలుగు రన్లకు అవుట్ అయ్యావా, నీకున్న స్టేటస్ చూడటం. ఎస్పెషల్ రోహిత్ శర్మ గురించి చెప్తున్నా, నువ్వు తెలుగువాడివని కూడా చెప్తున్నాను, మీరు అని కూడా మాట్లాడు, నాకు గౌరవం ఉంది, అత్యంత గౌరవం ఉంది. నేనేంటంటే మీకు ఏజ్ అయిపోయింది, వెళ్ళిపోండి, దయచేసి రిటైర్ అయ్యి వెళ్ళిపోండి, ఇదే నేను చెప్పగలిగింది. కుర్రవాళ్ళు చాలామంది ఉన్నారు, ఆడగలిగిన ప్లేయర్స్ చాలామంది ఉన్నారు. ఇప్పటికి మీరు సాధించారు, ఇండియా మొత్తం జై కొడుతుంది, మీరు సాధించవలసింది ఇంకేమీ లేదు. సాధించేదానికి మీరు అడ్డుపడకండి, నెక్స్ట్ వచ్చే ప్లేయర్స్కి మీరు అడ్డుపడకండి. ఇవాళ కొట్టింది మూడు రన్లు, అవుట్ అయిన పద్ధతి చూసి ఏంది అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ గెలుక్కుని మళ్ళీ మళ్ళీ అదే రకంగా అవుట్ అవుతారు ఏంటారు నాయన, నాకు అర్థం కాదు. కానీ ఏమైందిరా మీకు? బాల్ కనిపించటం లేదంటే వాళ్ళకెట్ట కనిపిస్తుందిరా ball? Out side off stump అదేం పెద్ద ఫాస్ట్ బాల్ ఏం కూడా కాదే, అదే కింద కొట్టాలనుకున్నావా? అసలు గెలకాల్సిన అవసరమే లేదు దాన్ని, ఎందుకు గెలికావో తెలియదు. పైకి లెగిసింది, ఆడు పట్టేశాడు. ఇంక విరాట్ కోహ్లీ అసలు నీ అమ్మ జీవితం రే, outside the off stump ball అదే బాల్ కాళ్ళ ఏ రకంగా అవుట్ అవుతూనే ఉంటావా? వెళ్ళండ్రా మీరు బయటికి, మీ టార్చర్ తట్టుకోలేక వస్తున్నాను.
ఇప్పుడు ఇండియన్ ఎట్లుందంటే వీళ్ళిద్దరూ కేవలం ఆడితేనే, వీళ్ళిద్దరూ ఆడతారు, వీళ్ళిద్దరూ ఆడితే కేవలం వీళ్ళిద్దరూ ఆడుతుంటేనే మనకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి ఇండియన్ టీము they అయినా పర్వాలేదు, మ్యాచ్లు పోయినా పర్వాలేదు అనమాట. మనం వచ్చేసి చేసుకోవాలి, పైసలు చేసుకోవాలి. వీళ్ళిద్దరిని చూపించి ఎంతకాలం చేస్తారు? వీళ్ళిద్దరు ఆడుతుంటే చూడని రోజు వస్తుంది ఒకటి. అది ఇండియన్ టీమ్ మేనేజ్మెంట్ తెలుసుకోవాలి. వీళ్ళని కనీసం ఈ టెస్ట్ తర్వాత అన్న forcibly you make them retire first. ఫోర్స్గా retire చేయండి. సిరాజ్ని పక్కన పెట్టండి. There are lot many players who can bowl one fifty K M P H, one fifty kilometers per అవర్తో చాలామంది బౌలింగ్ చేయగలిగిన కుర్రవాళ్ళు ఇండియాలో ఉన్నారు. సిరాజ్ని పక్కన పెట్టినది మాత్రం ఓ రెండు టెస్టులు పోతాయి, ఈడున్నా కానీ పోతాయి, ఆడు లేకున్నా కానీ పోతాయి. కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి వాళ్ళ చేత బౌలింగ్ చేయించండి. వన్ ఫిఫ్టీ కేఎంపీహెచ్తో బౌల్ కొంచెం కంట్రోల్ ఉండేటట్టుగా బౌలింగ్ చేయించండి. మ్యాచ్లు పోయినా పర్వాలేదు, వీళ్ళుంటే ఎడుతిరిగిపోతున్నాయి కదా, వేరే వాళ్ళని తీసుకొని అట్లా మ్యాచ్ పోయినా పర్వాలేదు. మేము ఎక్స్పెక్టేషన్లు ఉండవు మాకు ఇక్కడ ఆడియన్స్కి, సరేనా? ఆడియన్స్కి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మాకు. కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి, ఈ దరిద్రులను తీయండి పక్కకి.